రజతోత్సవ సభకు వెళ్లేందుకు సూర్యాపేటలో ఎడ్ల బండ్లను సిద్ధం చేస్తున్న రైతులు, కార్యకర్తలు ఏర్పాట్లు చకచకా అవుతున్నాయి. బీఆర్ఎస్ రజతోత్సవ సభకు భారీగా ఏర్పాట్లు స్వయంగా పరిశీలిస్తున్న కేసీఆర్ ఇప్పటికే నేతలతో సన్నాహక సమావేశాలు పూర్తి. జన సమీకరణపై సలహాలు, సూచనలు, కేడర్లో నూతనోత్సాహం నింపేలా ప్లాన్. ప్రతి నియోజకవర్గం నుంచి కేడర్ ప్రజలు హాజరయ్యేలా డైరెక్షన్. గులాబీ బాస్ ప్రసంగం పైన ఆసక్తి. నిజంగానే గులాబీ బాస్ యొక్క ప్రసంగం పైన బీఆర్ఎస్ శ్రేణులే కాదు, ఇటు కాంగ్రెస్ శ్రేణులు, బీజేపీ శ్రేణులు, మిగతా అన్ని పార్టీల శ్రేణులు, అన్ని రంగాలకు సంబంధించిన వ్యక్తులు, తెలంగాణ సమాజం అంతా చూస్తుంది ఏం మాట్లాడతాడు బాస్ అని. ఎందుకంటే ఎన్నికల్లో ఓడిపోయినప్పటి నుంచి, అధికారం పోయినప్పటి నుంచి ఇంతవరకు ఎక్కడ కూడా సభాముఖంగా కానీ ఎక్కడ కూడా మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ బయటకు వచ్చి మాట్లాడిన సందర్భాలు లేవు. ఇక మీడియాని ఫేస్ చేస్తే దేవునికి ఎరుక, మళ్ళీ అది అధికారంలోకి వచ్చినాకనే ఫేస్ చేస్తాడా ఏమో తెలియదు. కానీ కనీసం వన్ వే స్పీచ్ అని ఆయనంతలా ఆయనకు మాట్లాడాలనుకుందా మాట్లాడతాడేమో అని ఇప్పటిదాకా ఊహాగానాలు, కథనాలు రాసుకోవడమే. ఎర్రబల్లిలో ముఖ్య కార్యకర్తల సమావేశమైంది, ఎర్రబల్లిలో వీళ్ళం కలిసిండు, సన్నాహక సమావేశాలు అయినాయి అని మనం రాసుకోవడం తప్పితే నేరుగా బయటకు వచ్చి ఆయనకు ఆయనగా మాట్లాడింది అయితే ఇంతవరకు లేదు. మరి ఆయన ఓడిపోయినప్పటి నుంచి ఇప్పటిదాకా పరిస్థితులను ప్రస్తావిస్తాడా, ఊటగిస్తాడా లేదా? ఈ రజతోత్సవ సభలో ఏం మాట్లాడతాడు? వాళ్ళ పార్టీ యొక్క ఘనకీర్తి, వాళ్ళు చేసినటువంటి పోరాటాల గురించి మాట్లాడుకుంటూ వచ్చి ఇప్పుడు కాంగ్రెస్ను మరి ఎండగట్టే ప్రయత్నం చేస్తాడా, ఏం చేస్తాడు? ఏ మీడియా ప్రశ్నలను ఎప్పుడు ఎదుర్కొంటాడో తెలియదు, అది తర్వాత ఉండొచ్చు మేబీ. సో ఇక్కడ సరే ఎవరికైనా రాజ్యాంగంలో హక్కు ఉంది, మీటింగ్లు పెట్టుకోవచ్చు, అన్నీ జరుగుతూనే ఉన్నాయి. కాకపోతే నాకు నిన్న ఒక మిత్రుడు చెప్తే నవ్వొచ్చింది, ఇది తప్పుగా అంటే ఏ పార్టీ రజతోత్సవ సభలు చేసినా, ఏ పార్టీ మీటింగ్లు చేసినా జన సమీకరణ కోసం నానా తంటాలు పడతారు, అలా పెద్ద ఆశ్చర్యం ఏం లేదు. కాకపోతే జర ఎగేసుకొని పోయే పరిస్థితి కొన్ని పార్టీలకు ఉంటుంది. కాకపోతే బీఆర్ఎస్ పరిస్థితి ఎంత అధ్వానం తయారైందట అంటే ఊర్లల్లో యూత్ని బతిలాడుతుడట, అరే పాదయాత్ర చేద్దాం రా ఈడికేంచి, బూట్లు కొనిస్తామనా, సిద్దిపేటకి వెళ్ళి ఆడికి ఎలకతుర్తికి పాదయాత్ర చేస్తామని తయారయ్యారట. మీకు బూట్లు కొనిస్తాం రా, మీ దండం పెడతారా, మంచి మంచి స్పోర్ట్స్ షూ కొనిస్తా, పాదయాత్ర చేద్దాం, ఈ ఎండలో చచ్చిపోమంటున్నావు అవన్నీ నువ్వు బూట్లు కొనిస్తావు. కానీ క్రికెట్ కిట్లు, బీర్లు, బిర్యానీలు, ఒక కారు నిండా బిర్యానీ పొట్లాలు, ఒక కారు నిండా బీర్లా. సో మనకంటే జనరల్గా ఒక సోర్స్ ద్వారా తెలిసిన విషయం అది, మరి మనకు క్లియర్ అయితే తెలియదు. సో ఇట్లా మొత్తానికైతే జన సమీకరణ ఇక రకరకాల జరుగుతుంది. ఇక రేపు రజతోత్సవ సభ జరిగే రోజు ఇంకా కానీ చాలా దృశ్యాలు బయటకు వస్తాయి. అది మనం వద్దన్నా వైన్స్లా కాడ బస్సులు అప్పుడు, లేకపోతే కాకపోతే ఈసారి దుకాణం ఉండద్దు, పేరు ఖరాబ్ కావద్దని ఇప్పుడు ఏం చేసినాడు తెలుసా, లీడర్లు ఎవరి కార్లలో వాళ్ళు రావద్దు, కార్యకర్తలు గొర్రెలు ఎక్కించినట్టు ఆయనంత బస్సులు ఎక్కించి ఎండల వాడు రావనని నీ వాటర్ ప్యాకెట్ల సంచులలో వాడేసి వీడి కార్లో ఏసీ కార్లో పోతుండే.
సో ఇట్లా కాకుండా ఇదొక మంచి నిర్ణయం తీసుకోండి పెద్ద సారు కేసీఆర్ సారు. లీడర్లు కూడా ఆ బస్సులో రావాలి, వాళ్ళు ఎంబడ పట్టుకొని రావాలి. ఎందుకంటే ఆ బస్సు వెనక్కి వెనక తిరిగిపోయేది కూడా తెలియదు కదా. పొంగ పొంగ చెట్ల కింద చల్లగా ఆపుకొని మంచిగా ఇంత బుక్కడ తిని మళ్ళీ వెనక మరినా మారుతారు. సో అట్లా కాకుండా ఉండడానికి అధికారులను కూడా మన నాయకులను కూడా వాళ్ళు ఎంబడే రమ్మని చెప్పారట. జిల్లాల వారీగా సమీక్షలు జరుగుతున్నాయి. నిరాశ నిస్పృహలకు దూరం చేసేందుకు మొత్తానికైతే సన్నాహక సమావేశాలు అయితే నిర్వహిస్తున్నాడు. సో ఈ నెల 27న వరంగల్ జిల్లా ఎల్కతుర్తిలో తలపెట్టిన బీఆర్ఎస్ రజతోత్సవ సభకు చకచకా ఏర్పాట్లు అయితే సాగుతున్నాయి. తొలిసారిగా ప్రతిపక్షంలో ఉండి సైతం భారీ బహిరంగ సభ నిర్వహించి తీరుతామనే రీతిలో ఇతర రాజకీయ పార్టీలకు సంకేతాలు ఇవ్వాలనే ఉద్దేశంతో అధినేత కేసీఆర్ ఈ సభను ప్రతిష్టాత్మకంగా తీసుకున్నారని పార్టీ నేతలు చెబుతున్నారు. ఈ సభ ద్వారా పార్టీ శ్రేణులు, అభిమానులు, కార్యకర్తలను నూతన ఉత్తేజం వస్తుందని, అటు ఇటు ఆలోచించేవారు నిరాశ నిస్పృహలు ఉన్న వాళ్ళు ఆత్మవిశ్వాసం నింపుతుందని గులాబీ బాస్ అంచనా వేస్తున్నారు. అన్డౌటెడ్లీ ఆత్మవిశ్వాసం అయితే నింపుతుంది కార్యకర్తలలో. ఎందుకంటే ఓడిపోయినప్పటి నుంచి ఇంత ఊపు తెచ్చేటటువంటి ఒక కార్యక్రమం కూడా ఇప్పటిదాకా చేపట్టలేదు బీఆర్ఎస్. సో కార్యకర్తలలో కొంత ఎనర్జీ నింపే ప్రయత్నం, బూస్టప్ చేసే కార్యక్రమం అయితే.